June 12th to 14th మన విజయవాడ ఎస్ఎస్ కన్వెన్షన్ సెంటర్లో Green Energy India Expo 2025 solar, windmills, EV, energy storage లో latest innovations, live demos, business opportunities. Clean world పట్ల ప్యాషన్ ఉన్న వాళ్ళందరూ greenenergyindiaexpo.biz లో రిజిస్టర్ చేసుకోండి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. జగన్ హెలిప్యాడ్ కేసులో విచారణకు హాజరైన పైలట్, మీకు ఈ కేసు గుర్తుందా? అదేనండి, రాప్తాడుకి జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించారు కదా హెలికాప్టర్ వేసుకొని. సో ఆ సమయంలో కొంతమంది వైసీపీ కార్యకర్తలు అత్యుత్సాహంగా వ్యవహరించిన తీరు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్ దగ్గరికి అక్కడికి వెళ్ళి ఆ హెలిప్యాడ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ విండ్షీల్డ్ బద్దలైపోయింది అని చెప్పేసి, అది డ్యామేజ్ అయ్యింది అని చెప్పేసి అప్పట్లో వార్తా కథనాలు. ఇంతవరకు బాగానే ఉంది. ఆ షెడ్యూల్ ప్రకారంగా అసలు వీళ్ళు 2 and fro book చేసుకున్నారా లేదు ఒక సైడ్ కోసం బుక్ చేసుకున్నారా అనేది కూడా ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఇదంతా బాగానే ఉంది. ఇది జగన్మోహన్ రెడ్డి గారి మీద కావాలని కుట్ర చేశారు. ఆయన అటు నుంచి రోడ్డు మార్గాన బెంగళూరు వెళ్ళేలాగా ప్రయత్నం చేసి ఆ తర్వాత ఆయన పైన దాడికి పాల్పడటానికే ఈ యొక్క అంశాలు చోటు చేసుకున్నాయి అని చెప్పేసి మాజీ ఎంపీ అయినటువంటి గోరంట్ల మాధవ్ కూడా వ్యాఖ్యలు చేశారు. అలాగే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, స్థానిక మాజీ ఎమ్మెల్యే, ఆయన కూడా ఇదే వ్యాఖ్యలు కోట్ చేయడం జరిగింది. సో ఇదంతా జరిగిన తర్వాత అసలు హెలిప్యాడ్ ఏ విధంగా టేక్ ఆఫ్ చేసుకుంటుంది, పైగా స్థానికంగా ఉన్న అధికారుల్ని ఎక్కడా కూడా ఆ విషయం కానీ ఒక మెసేజ్ కానీ ఒక ఇన్ఫర్మేషన్ కానీ ఏమీ లేకుండా టేక్ ఆఫ్ ఏ విధంగా చేస్తారు అని చెప్పేసి దానిపైన కేసు నమోదు చేసి ఆ తర్వాత పైలట్కి నోటీసులు ఇవ్వడం జరిగింది. పైలట్ ఎవరు? అనిల్ కుమార్. అయితే అనిల్ కుమార్ దానికి స్పందించకపోవడం, ఆ తర్వాత కో పైలట్ని విచారణకు పిలిచారు. సరే, అఫ్కోర్స్ ఆయన కొన్ని సమాధానాలు చెప్పారు, కొన్ని చెప్పలేదు, అది జరిగింది. అలా రెండుసార్లు పిలిచారు, అయిపోయింది. ఆ పైలట్ అనిల్ కుమార్ ఎవరైతే ఉన్నారో ఈరోజు పోలీసు విచారణకు హాజరయ్యారు. ఇప్పటికే పోలీసులు రెండుసార్లు ఆయనకు నోటీసులు ఇచ్చారు. సరే, ఆ తర్వాత ఈరోజు విచారణకు హాజరైన తర్వాత అసలు ఏం జరిగింది ఏంటి అని చెప్పేసి సుమారుగా 100 ప్రశ్నలు అడిగారట. సో 100 ప్రశ్నలకు గాను కొన్నిటికి సమాధానం చెప్పారు, కొన్నిటికి సమాధానం చెప్పలేకపోయాడు. మరి ఎందుకు చెప్పలేదో ఏంటో. పైగా మీరు కనుక గమనించినట్లయితే ఆ ఏవియేషన్ సంస్థ వాళ్ళు ఇప్పటి నుంచి మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి ఈ హెలికాప్టర్స్ కావచ్చు, ఫ్లైట్స్ కావచ్చు, మేమైతే అద్దెకి ఇవ్వలేము, ఇటువంటి పరిస్థితులు తలెత్తుతున్నాయని చెప్పేసి వాళ్ళు చేతులు ఎత్తేశారు. అయితే ఇక్కడ పైలట్ కూడా ఈ పరిస్థితి ఉంది. సో ఇప్పుడు పైలట్ మరి పెద్దగా విచారణకు రావాలి అని అంటే మరి అతను డ్యూటీ ప్రక్కన పెట్టేసేయాలి. అఫ్కోర్స్ మొదటిసారి నోటీసులో అయినా తనకు ఆరోగ్యం సరిగ్గా లేదు అని చెప్పేసి చెప్పారట. రెండోసారి ఏమో ఏదో బిజీగా ఉన్నాను, ఏదో వర్క్ షెడ్యూల్ బిజీగా ఉందని ఏదో చెప్పాను. మొత్తానికి సెకండ్ అటెంప్ట్ కూడా రాలేదు. మొత్తానికి ఈసారి వచ్చారు. వచ్చిన తర్వాత ఈ విధంగా జరిగింది. అయితే ఇంకా పూర్తి స్థాయి విచారణ అయితే జరగలేదు. దాని తర్వాత మరొకసారి కూడా పిలిచే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా సదరు పోలీస్ అధికారులు చెప్తున్నారు. అట్లాగే ఇప్పుడు ఈయన చెప్పిన సమాధానాలన్నిటినీ కూడా ఒకటికి నాలుగు సార్లు ఎక్స్పర్ట్స్ దగ్గరికి తీసుకువెళ్ళి ఇదంతా కూడా ఒకసారి చర్చించుకొని ఆ తర్వాత ఛార్జ్ షీట్ ఫైల్ చేసే అవకాశాలు ఉన్నాయట. అయితే ఇక్కడ గమనించవలసిన అంశం ఏంటి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మార్గాన్ని వెళ్ళారు. వెళితే మరి జగన్మోహన్ రెడ్డి గారి పైన అటాక్ చేయటం కోసం ఈ విధంగా చేశారు అని చెప్పేసి ఏదైతే వాళ్ళకు వార్తా కథనాలు వచ్చినాయి అని చెప్పేసి, అంటే కొన్ని కథనాలు వచ్చేసినాయి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చేసింది అని చెప్పేసి చెప్పాడే గోరంట్ల మాధవ్. మరి అక్కడ జరిగిందా? మరి ఇవన్నీ కూడా ఎందుకు ఆ విధంగా కల్పించేశారంటారు? సో ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే ఆ యొక్క హెలిప్యాడ్ని విండ్షీల్డ్ దెబ్బతినేలాగా చేసింది ఎవరు? వైసీపీ కార్యకర్తల, వైసీపీ అభిమానుల, జగన్మోహన్ రెడ్డి గారి అనుచరుల? మరి ఎవరు చేస్తుంటారు? పోని వాళ్ళ అనుచరులు అయ్యి ఉంటే దాన్ని ఆ విధంగా చేస్తే, పోని అనుచరులు కాదు వేరే వాళ్ళు అనుకుంటారు, వేరే వాళ్ళు ఎందుకు రానిచ్చారు అనుకుంటారు? సో ఇట్లా ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన ప్రశ్నలు తలెత్తుతూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలోనే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఈ హెలిప్యాడ్ కేసుకు సంబంధించిన ఘటనలో మరి ఇప్పుడు ఏదైతే ఆ పైలట్ అయినటువంటి అనిల్ కుమార్ ఆయన చెప్పిన సమాధానాలన్నీ కూడా వాస్తవాలేనా కాదా? అదేవిధంగా ఇక్కడ దీని వెనకాల ఇంకా ఎవరైనా కుట్ర ఉన్నదా? ఆఫ్ కోర్స్ ఏ వనగా ఉన్నటువంటి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఆయన ఈ కేసుకు సంబంధించిన దాంట్లో ఉన్నారు. సో ఇంకా 70 మంది పైన కేసులు నమోదైనాయట. సో చూడండి ఏ విధంగా వ్యవహరించారు ఏంటి అనేది. మీరు కనుక ఎక్కడ తీసుకున్నా కానీ గుంపులు గుంపులే ఉంటారు. మరి ఎందుకు జరుగుతుందో ఏంటో తెలియదు. ఇక్కడ సాధారణంగా తెలుగుదేశం పార్టీ లేదా వైసీపీ ఎదురొచ్చినప్పుడు ఇట్లాంటి చెదురుమదురు ఘటనలు చోటు చేసుకుంటాయి. కానీ ఎవరూ ఎదురు రాకుండానే ఓన్లీ వైసీపీ వాళ్ళు ఉన్నప్పుడు కూడా ఇటువంటి పరిస్థితులు తలెత్తుతున్నాయంటే ఇక దీనిని బట్టి వాళ్ళ యొక్క అత్యుత్సాహం అనాలా లేకపోతే ఇంకా ఏమనాలో మీరే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ఇక్కడ అదే ఈ రాప్తాడు ఘటన ఏమైంది అని అంటే ఇవాళ వచ్చారు. మనకి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏంటి అంటే ఒక ఘటన గురించి మాట్లాడుకొని మరొక ఘటన వెళ్ళాలి అని అంటే ఈలోపు ఏదేదో జరిగిపోతే ఇది మర్చిపోయే పరిస్థితికి వస్తుంది. సో ఎప్పుడు రాప్తాడు ఘటన, ఎప్పుడు విషయం, ఈలోపు ఎన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ వచ్చినాయి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని మించింది ఒకటి, ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి ఈ యొక్క సెన్సేషనల్ న్యూస్తోనే మనకు సరిపోతూ ఉంది. సో ఈ విధంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఈ హెలిప్యాడ్ కేసులో మరి అనిల్ కుమార్ విచారణలో చెప్పిన సమాధానాలు, మరి దానివలన పోలీసులు మరలా విచారణ పిలుస్తారా లేదా ఛార్జ్షీట్లో ఎటువంటి విషయాలు నమోదు కాబోతున్నాయి అనేది మనకి ఇంకా తెలియరాలేదు. సరే చూద్దాం. ఖచ్చితంగా దీని వెనకాల ఎవరి కుట్ర ఉంది ఏంటి అనేది మాత్రం బట్ట బయలు కావాల్సిందే. అది అధికార పార్టీ వాళ్ళ లేకపోతే ప్రతిపక్ష పార్టీ వాళ్ళ, ఎందుకంటే ఆ పార్టీ వాళ్ళు వీళ్ళని అంటారు, ఈ పార్టీ వాళ్ళు వాళ్ళని అంటారు. కానీ ప్రజలకు తెలియవలసింది ఏంటి, వాస్తవం బయటకు రావాలి.
సమగ్రమైన దర్యాప్తు జరిపి పారదర్శకంగా ఆ వాస్తవాలను బయటపెడితే ప్రజలకు అర్థమవుతుంది ఎవరు ఏ విధంగా చేస్తున్నారు, ఎవరు మరి వ్యూహాలు రచిస్తున్నారు, ఎందుకోసం రచిస్తున్నారు అనేది. సో మొత్తం మీద ఈ యొక్క హెలిప్యాడ్ ఘటన వల్ల మరి చూద్దాం ఎవరికి అపవాదు మూటగట్టుకుంటారు, ఎవరు నిరపరాధిగా ప్రూవ్ అవుతారు అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్ హెలిప్యాడ్ కేసులో విచారణకు హాజరైన పైలట్ అనిల్ కుమార్ పైన అసలు ఈ ఘటనకి కారణం ఏమై ఉంటుంది, ఎవరు స్కెచ్ చేసి ఉంటారో అనే మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.